మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు రోడ్ల మీద బర్త్ ఇల్లీగల్ మీ వయసు ఎంత బాబు మీ పేరెంట్స్ చెప్పారా ఇవన్నీ మీరు అర్ధరాత్రి పూట ఈ నిర్మానుష ప్రదేశంలో ఇవన్నీ చేయడము చట్టరీత్యా నేరం వీళ్ళందరి మీద కేసులు బుక్ చేయండి చాలా అందరు నోట్ పేర్లని నోట్ చేసుకోండి శ్రీనివాస్ చాంద్ పాషా ఇప్పుడు టేక్ ద చార్జ్ అందరి పేర్లు తీసుకోండి వీళ్ళందరినీ కూడా పిఎస్కు ఇతని మీది గెటప్ బాలే ఉంది కదా ఏంది పైన కిరీటమా కిరీటము గజమాల ఈ లైఫ్ లో మెమొరబుల్ మూమెంట్ రాత్రిపూట రోడ్డు మీద ఏంటి రోడ్డు ఏ బాబు మీరంతా రోడ్ల మీద ఏంటి కథలు ఎవరు ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళడానికి వీల్లేదా రోడ్డు ఎట్లా బ్లాక్ చేస్తారు మీరు రోడ్డు బ్లాక్ చేయడం తప్ప కాదు d is not yet excusable. No! D-Mart is a road. I am talking about the road. Road development, sir. yes sir. Road what is this? Nothing but Indian. Sir, please take all the names and details. No, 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 no. మీ మేనేజ్మెంట్ తోటి మేము మాట్లాడతాను మీ మేనేజర్ ఎవరు మీ ఇన్ఛార్జ్ ఎవరు ఈ రోడ్ల మీద ఎందుకు అలో చేస్తున్నారు ఎవరింగ్ ప్రతి కూడా తీసుకుంటాము నో తీసుకోండి తీసుకోండి మోటార్ సైకిల్ నడపడానికి బండికి ఆర్సీ ఉందా చూపించండి ఆర్సీ మీ లైసెన్స్ ఏది లైసెన్స్ లేకుండా వెహికల్ నడపడం నేరం ఒకవేళ మీకు లైసెన్స్ లేకుండా నడిపి ఏదైనా యాక్సిడెంట్ అయితే మీ కుటుంబ సభ్యులు అనాథలు అవుతారు గుర్తు